భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ హ్యాట్రిక్ విజయం సాధించిన నేపథ్యంలో మోడీ ప్రమాణ స్వీకారం సందర్భంగా స్థానిక సూర్యనారాయణపురం 27వ డివిజన్ బీజేపీ కాకినాడ సౌత్ మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కేక్ కటింగ్ చేసి మోడీకి అభినందనలు తెలిపారు. ముఖ్య అతిథులుగా బీజేపీ అధికార ప్రతినిధి మాలకొండయ్య, కాకినాడ అసెంబ్లీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ హాజరై మాట్లాడుతూ ప్రపంచం గర్వించే విధంగా నరేంద్ర మోడీ సుదీర్ఘకాలంగా మూడో దఫా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు 2 సార్లు కేవలం బీజేపీ స్వయం శక్తితో అధికారం సాగిస్తే 2024లో మాత్రం మిత్రపక్షాల సహకారంతో కేంద్రంలో అధికారం చేపట్టడం జరిగిందన్నారు. మిత్రపక్షాల నేతృత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సంయుక్త సారథ్యంలో పాలన సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చెక్కా రమేష్, నెహ్రూ, దొడ్డి వీరేంద్ర, పైడ వెంకటనారాయణ, కొండేటి గంగాధర్, బీరక అప్పారావు, ఏలూరు రాణి, 27వ వార్డు డివిజన్ ఇన్ఛార్జ్ కోడూరు పెద్ద, 28వ డివిజన్ ఇన్ఛార్జ్ పాణి, 29వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అమలకంటి బలరాం, 27వ డివిజన్ ఇన్ఛార్జ్ నల్లా నాగేశ్వరరావు, 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గణేశ్వరరావు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రధానంగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు అంటే గతంలో 2 సార్లు అయినటువంటి ప్రభుత్వానికి ఈసారికి తేడా ఉంది. గతంలో 2 సార్లు బీజేపీకి ఇండివిజువల్ మెజార్టీ వచ్చి 300 సీట్లు పైకి వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఏర్పడితే ఈసారి ప్రధానమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. దానికి ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ కూటమి కలయికని కృషి చేసి ఏర్పాటు చేసినటువంటి డైనమిక్ లీడర్ మన పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్లో నూతనంగా నెగ్గినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం కాకినాడలో ఇక్కడ మన సత్యనారాయణ గారి నాయకత్వంలో కూటమి నాయకులు అన్ని పార్టీల యొక్క కార్యకర్తలతో ఇక్కడ విజయోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మోడీ గారు మూడవసారి మన బీజేపీ ప్రభుత్వం తరపున పీఎం అవుతున్నారు. ఇది భారతదేశంలో మూడోసారి మినిస్టర్ అయిన గొప్పతనం మన మోడీ గారు దక్కుతుంది. చాలా శుభసూచకం ఇది. సో ఈ ప్రభుత్వం వల్ల మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని అనుకుంటూ మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు సీఎం అవడం వల్ల, ఒక బీజేపీ కూటమి నుంచి మన సీఎం అవడం వల్ల మనకు చాలా ఆనందపడాలి. మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతున్న నమ్మకంతో ఈరోజు మా సంబరాలు బాగా బాగా చేసుకున్నాం. మా అందరికీ ఒక పండగ వాతావరణం. అందులో భాగంగా మా సత్యనారాయణ గారు, ఈ చక్కా రమేష్ గారు, సౌత్ ప్రదేశంలో చక్కా రమేష్ గారు, అలాగే వీరేంద్ర గారు, అందరి సహకారంతో మేము ఈ సంబరాలు చేసుకుంటూ మా అందరినీ మెడాలు పంచుకుంటూ, అంటే ప్రజా సమస్యలకు మేము ముందుంటామని ఆల్రెడీ మా సత్యనారాయణ చెప్పారు. మేము ఎప్పుడు కూడా మొత్తం ఓవరాల్గా ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా మా కూటమి తరపుని అలాగే మా బీజేపీ మేము ఉంటామని మీ హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాం.
పేరు చెల్లూరు సత్యనారాయణ, కాకినాడ సౌత్ మండలం ఓబీసీ మోర్చా అధ్యక్షుడిగా నేను 27వ వార్డులో ఇన్ఛార్జ్గా కూడా ఉంటున్నాను బీజేపీ తరఫున. అయితే ఈ రోజున మనం నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో మూడోసారి యాక్ట్రిక్గా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో మనం కూడా వారు ఆ టైంలోనే మనం కూడా ప్రమాణ స్వీకారం చేసే పాలు పంచుకోవాలని, ఆ ఆనందాన్ని పంచుకోవాలని దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకున్న శుభ సమయంలో 27వ వార్డు మన కూటమి తరపున బీజేపీ, జనసేన, తెలుగుదేశం తరపున ఈ కూటమిని అందరూ కూడా ఈ ఆనందోత్సవాన్ని పంచుకొని ముందుకు నడిపించాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజుని ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి మన గౌరవనీయులు పట్టణ కన్వీనర్గా గట్టి సత్యనారాయణ గారు, అలాగే మాలకొండయ్య గారు, అలాగే తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి ఈ యొక్క ఆనంద విజయోత్సవంలో పాలు పొందినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనకి ఇక్కడ మన 27వ వార్డులో ఎవరికి ఏ సమస్య వచ్చినప్పుడు కూడా ఎవరైనా సరే ఈ కూటమికి మీకు తెలియజేసి మీ యొక్క అవసరాలను తీర్చుకొని మన యొక్క బలాన్ని కూడా మనం నిరూపించుకోవడానికి దోహదపడుతుందండి. గతంలో కన్నా ఇప్పుడు మనం అభివృద్ధి వైపు పయనించడానికి మనకి ఈ యొక్క కూటమి చాలా బలంగా ఉంది కనుక మీరందరూ కూడా అధైర్య పడకుండా ధైర్యంగా మీ యొక్క సమస్యలు ఏమున్నప్పటికీ కూడా మాకు తెలియజేసి సాధ్యమైనంత వరకు మీ యొక్క సమస్యల పరిష్కారాన్ని మేము కృషి చేస్తామని హామీ ఇస్తూ సెలవు.